Hi, hello, welcome to #U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR, BRS party working president KTR. ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే తాజాగా బీఆర్ఎస్ పార్టీ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో ఒక సమాచారం వచ్చింది. అంటే ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తుంది స్క్రీన్లో. ఎవరు ఎన్ని రకాలుగా కుట్రలు చేసినా, ఎన్ని దుష్ప్రచారాలు సాగించినా తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే నాయకుడు ఒక్కడే, తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ ఒక్కడే. ఇప్పుడు దీని అర్థం ఏంటి? అసలు ఇది కాదన్నది ఎవరు? తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆరే, దాన్ని కూడా కాదనట్లేదు. అంటే BRS party cadre point of వ్యూలో చెప్తున్నాను, నేను చెప్పట్లేదు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు శ్రీరామ రక్ష కేసీఆర్ అనుకుంటున్నమాట నిజం. అందులో ఎవరికి ఏ రకమైన సందేహం లేదు. అండ్ ఆయన ఒక్కడే చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు అని అన్నారు, ఇది ఓకే. బట్ ఇక్కడ the very beginning line ఏంటి? That is the most important point. మనం అనలైజ్ చేయాల్సిన ఇష్యూ ఫస్ట్ పాయింట్, ఎవరు ఎన్ని రకాలుగా కుట్రలు చేసినా అనేది పాయింట్. ఎవరు ఎన్ని రకాలుగా కుట్రలు చేసినా, సో కుట్రలు ఎవరు చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. కుట్రలు చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు ఇక్కడ మనకు వస్తున్న సందేహం. వాళ్ళు ఎవరు, ఇప్పుడు కుట్రలు చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది తేలాలి. ఇది ఎట్లా తేలుతుంది? ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయాలి, ఒక ఇన్వెస్టిగేషన్ కమిటీ వేయాలి విత్ ఇన్ the party. అప్పుడు తేలుతుంది. అంతవరకు తేలే అవకాశమే లేదు. ఎందుకంటే ఓవైపు ఎమ్మెల్సీ కవిత స్వయంగా మీడియాతో మాట్లాడుతూ, నా పైన పార్టీలో కుట్రలు జరుగుతున్నాయి, నన్ను రాజకీయంగా నా ప్రతిష్ట దెబ్బతీయడానికి కుట్రలు చేస్తున్నారు అని ఆమె ఆరోపించారు. ఈ ఆరోపణలు, ఆ తర్వాత ఆమె రాసిన లేఖ, ఆ తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆమె చేసిన వ్యాఖ్యలు, వీటికి కొనసాగింపుగా వచ్చిన పోస్ట్ ఇది. సో ఈ పోస్ట్లో చాలా అర్థాలున్నాయి, చాలా అర్థాలున్నాయి ఇందులో. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే కేటీఆర్ హరీష్ రావు ఇంటికి 2 రోజుల పాటు వరుసగా వెళ్ళి 3-3 గంటల పాటు మంత్రాలు జరిపారో, ఆ మంత్రాలు జరపడానికి ముందు హరీష్ చేసిన వ్యాఖ్యలు మనకు తెలుసు. కేసీఆర్ నిర్ణయమే నాకు శిరోధార్యం. ఆయన ఒకవేళ కేటీఆర్కు పగ్గాలు అప్పచెప్పినా కూడా నాకు ఇష్టమే, నాకు సమ్మతమే అని హరీష్ రావు చెప్పిన సారాంశం. అయితే ఇప్పుడు ఇక్కడ కవిత పాయింట్ ఆఫ్ వ్యూ, కవిత సంబంధించిన లేఖ, ఇది ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ పోస్ట్ ఎందుకు చేసినట్టు అనేది పాయింట్. అంటే మరి కేటీఆర్ ఏం కావాలి? ఇప్పుడు చూడండి, ఇప్పటిదాకా మనం అనుకుంటున్నదంతా కూడా అంటే హరీష్ రావు కేటీఆర్ ఇంటికి వెళ్ళినప్పుడు సాధారణంగా మనందరికీ వచ్చిన అనుమానం ఏమిటంటే, ఒకవేళ హరీష్ ఏదైనా అంటే గ్యాప్స్ ఏమైనా ఉంటే తొలగించుకునే విషయంలో బహుశా ఇద్దరు కలిశారని అందరూ మాట్లాడుకున్నారు. హరీష్ రావుకు కేటీఆర్కు మధ్యలో ఏమైనా గ్యాప్స్ ఉంటే తొలగించుకోవడానికి ప్రయత్నాలు జరిగాయేమో అని కూడా అనుకున్నారు. అట్లా అనుకోవడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే స్వయంగా హరీష్ రావే చెప్పాడు, కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది ఎలాంటి నిర్ణయమైనా సరే నేను శిరసావహిస్తానని ఆయన స్పష్టంగా కుండబద్దలు చెప్పాడు. ఆ తర్వాత బహుశా అట్లా మాట్లాడినందుకు కృతజ్ఞతతో కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా హరీష్ ఇంటికి వెళ్ళినట్టుగా మనం భావించాలి. సో ఇక్కడ అప్పర్ హ్యాండ్ ఎవరిది? కేటీఆర్ది కాదు, హరీష్ రావు అప్పర్ హ్యాండ్ అయ్యాడు. కేటీఆర్ అనుకుంటూ ఉండొచ్చు, నేను హరీష్ రావు ఇంటికి వెళ్ళిన విషయంలో నాకు చాలా మైలేజ్ వచ్చిందని అనుకోవచ్చు, కానీ అది భ్రమ. ఎవరింటికైతే ఇంకొక అండ్ అంటే పవర్ఫుల్ వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడి ఇంటికి ఒక శక్తివంతమైన నాయకుడు, ఒక ముఖ్యమైన పదవులు ఉన్న నాయకుడు వెళితే ఆ ఎవరింటికైతే వెళ్ళాడో ఆ ఇంట్లోని వ్యక్తి పాపులర్ అయ్యే అవకాశం ఉంది, అతనికి మైలేజ్ పెరుగుతుంది. సో ఇక్కడ ఏం జరిగింది, హరీష్ రావుకే రాజకీయంగా మైలేజ్ పెరిగింది, కేటీఆర్కు కాదు. అదే సమయంలో ఇప్పుడు ఈ తాజా పోస్టు దేన్ని సూచిస్తోంది? కేటీఆర్ కాదు, కేటీఆర్ కాదు, మా నాయకుడు కేసీఆర్ అని మళ్ళీ ఒక సబ్జెక్ట్ను తీసుకొచ్చారు. ఇది కేటీఆర్కు మింగుడు పడని వ్యవహారం ఇది. అంటే ఇక్కడ కేటీఆర్ సపోర్టర్స్ అనండి, కేటీఆర్కు ఆయన నడుపుతున్న సోషల్ మీడియా లేకుంటే ఆయనకు సంబంధించిన మద్దతుదారులు, అభిమానులు, ఆయన అంటే కేటీఆర్ను దేవునిగా కొలిచేవాళ్ళు, ఆయన ద్వారా లబ్ధి పొందిన అనేక మంది కేటీఆర్ పట్ల చాలా అభిమానంగా ఉంటారు. వాళ్ళు చాలా అంటే విశ్వాసంగా ఉంటారు. కేటీఆర్ ఇట్లా గీత గీస్తే దాటని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, ఈవెన్ జర్నలిస్టులు కూడా ఉన్నారు. సో ఇక్కడ చూడండి, కేసీఆర్ మాత్రమే అని వచ్చింది అని అంటే ఇక్కడ నాకు తెలిసి ఇది కేసీఆర్ డైరెక్షన్లోనే ఈ రకమైన పోస్ట్ వచ్చిందని అనుకుంటున్నా. అంటే ఎప్పుడైతే కేటీఆర్కు సంబంధించిన లీడర్షిప్ వ్యవహారం బయటకు వచ్చిందో హరీష్ రావు వ్యాఖ్యలతో, ఇది చిలికి చిలికి గాలివానగా మారి తెలంగాణ సమాజంలో అంటే బీఆర్ఎస్ పార్టీలో సో ఆయనకి యాక్సెప్టబిలిటీ ఎంత ఉంది ఏంటనేది పక్కన పెడితే, దాని గురించి చర్చ పక్కన పెడితే, ఆ రకంగా ఆ ఎపిసోడ్ బయటకు రావడం వల్ల కేటీఆర్కు పార్టీ పగ్గాలు ఇస్తారేమో, ఇస్తే పార్టీ ఇంకా చిన్న భిన్నం అవుతుందన్న అనుమానాలు ఏమైనా వచ్చాయేమో కేసీఆర్కు. అందువల్లనే ఆయన ఇటువంటి పోస్టు వచ్చే విధమైన అరేంజ్మెంట్ చేశారేమోనని నాకు అనుమానాలు వస్తున్నాయి. Thank you very much.